రాయండు రాయండు రాయండు.
చేపలు మంచి ఫ్రెష్గా ఉన్నాయి.
రాయండు రాయండు.
ఏం చాలా రోజుల తర్వాత వచ్చా?
రోజు వస్తున్నా, నువ్వే కనపడట్లే.
నేనే తీసుకోవట్లేదా? ఏం చేపలు ఇవి?
మోసలమ్మా, వర్జాలు మోసు.
మా చేపలు అయినా మోసలు తీసుకొచ్చారు.
ముళ్ళు వచ్చే డబ్బులు వాపస్ రావాలి. ముళ్ళు వచ్చే డబ్బులు వాపస్ అంటే పెద్ద ముళ్ళు, చిన్న ముళ్ళు కాదు.
సరే, నేనైతే రెండు తీసుకుంటున్నా, నాకు రెండు ఇవ్వు.
2, 4, 6, 8.
అన్ని వద్దులే, ఇప్పుడు ఎవరికి భోజనాలు పెట్టట్లేదు, ఇంట్లో వరకే.
రెండు చేపలు 3 కిలోలు ఎక్కడైనా పెట్టుకోవచ్చు కాట. రెండు చేపలు అమ్మా, రెండు చేపలు 3 కిలోలు.
వెళ్ళే వాళ్ళకున్నాడు. ఓకే, అయితే మా చేపలు ఆయన అయితే వచ్చాడు కదండి. నేనైతే రెండు చేపలు తీసుకున్నా, అది కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి చేపలు. నేను వండి కూడా చాలా రోజులైంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇప్పుడు చేద్దాం కదా అని చెప్పి ఇక చేపలు చేద్దాం కదా అని కూర్చున్నాను అనమాట. సూపర్గా ఉన్నాయి. ఫ్రెష్ చేపలు తెస్తారన్నమాట, మీకు చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి చూడండి, ఫ్రెష్ చేపలు తెస్తేనే మనకి ఇలా చక్కగా తాజాగా ఉంటాయి, గట్టిగా చూసారా. ఇప్పుడు ఈ చేపలు చేసేసుకుందాము. మరి ఇదేం చేప నాకైతే తెలియట్లా, రాగండి అయితే కాదనుకుంటున్నా. మరి ఇదేం చేప మీరు కామెంట్ చేయండి ఒకసారి. చేప మాత్రం మంచి ఫ్రెష్గా ఉన్నాయి. బూడిద లేదు, ఇంకా జారు.
తోమేసిన తర్వాత రాయి మీద నీట్గా ముక్కలు కోసేసుకున్నాను.
బాబు ఒకటే తీసుకోనా?
రెండు తీసుకున్నాడు.
ఒకటి ఎక్కడ?
అదేలే, ఓపిక మీద. ఒక్కొక్కరికి ఒకటి ఇష్టం. ముందు ఈ పులుసు నీట్గా ఇలా రుద్దేసుకుంటే తెల్లగా. ఇలా తెల్లగా రుద్దేసుకోవాలి. ఏమా చేసుకో. అయితే ఇప్పుడు ముక్కలు కట్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి చేపల చేతం అయితే అయిపోయిందండి. చేపలు అయితే ఇదిగో నీట్గా చేసేసుకున్నాను, ముక్కలు కోసుకున్నా నీట్గా. ఇప్పుడైతే బాండి పెట్టుకున్నాం పొయ్యి మీద. మనకి చేపల పులుసు సరిపడ్డ ఆయిల్ అయితే వేసేసుకుందాము.
ఆయిల్ కొంచెం ఎక్కువ పట్టిద్దండి చేపల పులుసుకు వచ్చేసరికి, అందుకని కొంచెం నేను ఎక్కువ వేసుకుంటున్నాను. ఇది టమాటాను ఉల్లిపాయ పేస్ట్ అనమాట. చక్కగా మనం ముక్కలు అయితే నీట్గా చేసుకొని పక్కన పెట్టుకున్నాము. మనకి పేస్ట్ బాగా వేగాలి. చింతపండు కూడా ఇదిగోండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకున్నాను, పక్కన పెట్టుకున్నా. ఇది కూడా మనకి చక్కగా ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే బాగా మగ్గుతుంది. ఇప్పుడే మనం పచ్చి మసాలా పేస్ట్ అయితే వేసుకుందాము. ఈ పచ్చి మసాలా అయితే నేను అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, నల్ల మిరియాలు అనమాట అన్నీ వేసానండి. ఇలాచీ కూడా వేసాను, జీలకర్ర అన్నీ వేసిన పేస్ట్ అనమాట. చేపల పులుసుకి చాలా బాగుండేది మసాలా పేస్ట్. అలా చక్కగా వేగుతున్నప్పుడు పసుపు, చేపలు కాబట్టి మనం కొంచెం పసుపు ఎక్కువ వేసుకుందాం. కల్లుప్పు, కారం కూడా వేసేసుకుందాం. చూడండి, 2 స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను. చక్కగా వేగుతుంది మసాలా, అల్లం, టమాటా అన్నీను. ఇప్పుడు చక్కగా ఒక్కొక్క పీసు అలా వేసేసుకుందాము.
ఇవన్నీ ఈ ముక్కలు అయితే ఫ్రై చేసుకుందాం. పిల్లలు పులుసు అంటే ఫ్రై ఎక్కువ తింటారండి పులుసు కన్నా, అందుకని చెప్పి నేనైతే ఫ్రైగా ముక్కలు అయితే వదిలేసాను. ఇప్పుడు అవి కూడా ఫ్రై చేయాలి. ఈలోపు మనం ఇదిగోండి చింతపండు రసం చక్కగా పిసికేసుకోవాలి. ఇది నేను అరగంట క్రితమే నానబెట్టానండి ఈ నీళ్ళల్లో. చక్కగా చింతపండు అయితే బాగా నానిపోయింది, చూసారా? రసం కూడా బాగా దిగింది. ఇప్పుడు ఈ రసం అనేది వేసేసుకుందాము. కలపాల్సిన అవసరం లేదు, మనం రసం ఎలాగ వేస్తాం కాబట్టి ముక్కలు అనేది రసంలో మునిగిపోతాయి, అందుకే కలుపుకునే పని ఏం లేదు. ఇంకొంచెం వేసుకుంటున్నా. ఇప్పుడు కలుపుకోవచ్చు. కొత్తిమీర వేసుకుందాం. కారమే చూసి చాలపోతే మళ్ళీ వేసుకుందామండి ఉడికేటప్పుడు. ఇప్పుడైతే ఈ పులుసు అనేది అలా వదిలేద్దాము. మూత పెట్టేసి అలా వదిలేద్దాము. ఇప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు కలిపేసుకుందాము. వాటర్ ఏమైనా ఉంటే వంపేసుకొని ఇవన్నీ కొంచెం కార్న్ఫ్లోర్. లేదా ఫ్రిడ్జ్లో పెరుగు ఉంది కదా, నిమ్మకాయ తేలేదమ్మా తెమ్మన్నా. కొంచెం పిల్లలకు ఎక్కువ తినరు కారం అని చెప్పి కొంచెం వేస్తున్నా. కొంచెం సాల్ట్, కొంచెం పెరుగు, కొంచెం మసాలా. ఇవన్నీ చక్కగా ఇలా కలిపేసుకుందాము. ముక్కల్ని అన్నీ పట్టించాను, మసాలాలు అన్నీ నేను. కాసేపు మనం ఒక్క పావు గంట అలా వదిలేసామంటే చక్కగా మనకి పేస్ట్ అనేది, మసాలా పేస్ట్ అనేది బాగా ముక్కలు పట్టి మనకి చక్కగా ఫ్రై అవుతుంది అనమాట. ఇలా వదిలేద్దాం కాసేపు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఒకసారి చూద్దాము ఎంతవరకు చేపల పులుసు చక్కగా ఇదిగోండి మరుగుతుంది. ఇప్పుడు ఫిష్ మసాలా అనమాట వేసేసుకుందాం. కూర కూడా దగ్గరికి వచ్చేసింది. కొంచెం ఉప్పు అయి చూసుకుంటే కొంచెం ఉప్పు తక్కువైంది, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఈలోపు ఇదిగోండి చేపలు కూడా ఫ్రై అయిపోతున్నాయి చక్కగా. ఉప్పు కొద్దిగా తగ్గింది కదా, కొంచెం వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసేసుకుందాం. చక్కగా కమ్మగా చేపల పులుసు అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇలా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మనం కదపకుండా ఉంటే చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంక ఇందులో అయితే ఏమి అవసరం లేదు, స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చక్కగా మనకి ముక్కలు కూడా అయిపోతే ఏముండిద్ది, చక్కగా వేగిపోతున్నాయి. అటు కూడా బాగా వేగాలి. ఈ పక్క వేగింది తిప్పాను అనమాట. ఒక 10 నిమిషాలు ఇలా వేగితే ఆ పక్క కూడా తిప్పుకొని ఇక చక్క మనం ఇక తినేవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈలోపు మా వీడియోకి అయితే ఓ లైక్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేడివేడిగా ఒక ముద్ద తినేస్తే ఫ్రై అనమాట. పులుసు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఓకే, వేడి వేడి అన్నం. బాగుంది. టేస్ట్ అయితే బాగుంది, సింపుల్గా ఉన్నా బాగుంది. కాకపోతే బాగా కాలుతుంది.
టేస్ట్ ఉంది చేప, మంచి టేస్ట్ ఉంది చేప అయితే మాత్రం చాలా బాగుంది. మా చేపలైన తెచ్చిన చేపలు అనేది ప్రతి చేప బాగుండిద్దండి. పేరు పేరున అసలు చెప్పవసరం లేదు పొద్దాక కూడా, ఎందుకంటే మంచి చేపలు తీసుకొస్తారనమాట. ఫ్రెష్ చేపలే. ఎండ అసలు ఎరగదీస్తుంది కదా. చేప తింటుంటే పిండి పిండిగా భలే ఉందండి టేస్ట్ అయితే, చాలా బాగుంది. చేప మనకి ఇలా ఉంటేనే చాలా బాగుండిద్ది అనమాట. ఒక్కో చేప తింటున్నా కూడా గడ్డి తిన్నట్టుంటుంది, కానీ ఈ చేప మాత్రం చాలా బాగుంది. మంచి టేస్ట్ ఉంది చేప మాత్రం. అది కాలుతుంది అంతే, కానీ ఇంకేమీ లేదు. సూపర్గా ఉంది పులుసు అయితే. ముళ్ళు కూడా బాగానే ఉన్నాయి చేపలు.
ఆ ఫ్రై అయితే మా పిల్లలకి వేసానండి. అంటే వాళ్ళు ఫ్రై బాగా తింటారనమాట, అందుకనే పిల్లలకి వేసాను. నాకైతే ఈ పులుసు అనేది బాగా నచ్చింది. అందులోనే ముక్కలు కూడా చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. నేనైతే నిదానంగా తింటాను, వీడియో చెప్తున్నాను కదా అని చెప్పి కాలిపోతుంది అసలే. మళ్ళీ నేను ఎంతసేపు వీడియో తీసినా కూడా లెంత్ ఎక్కువ అయిపోయింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మా చేపలని చేపలు తీసుకొచ్చారు, నేనైతే చేపల పులుసు చేశాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.